హాయ్ అండి all, welcome to my channel. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, I mean గొంతు బాగాలేదు, ఏమనుకోకండి. ఇవాళ మన ఇంటి స్పెషల్ ఏంటో తెలుసా? ఎగ్ టొమాటో కర్రీ అండి విత్ ఆలు. చూడండి. సో ఇదేంటంటే మనం ముందుగా వాటర్ తీసుకొని గుడ్లని ఒక త్రీ ఎగ్స్ని అందులో వేసి ఉడకబెట్టాలన్నమాట. ఎగ్స్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టండి, మంచిగా ఉడుకుతాయి. సో ఈలోపు three medium size onions, three tomatoes తీసుకొని కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకొని అలా పక్కన పెట్టిన తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి అందులో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి తగినంత. సో ఇక్కడ మనం టైం సేవ్ చేయడానికి ఎగ్ని ఏం చేస్తున్నానంటే ఉడకబెట్టేటప్పుడు ఇక్కడ కర్రీ కూడా చేసేస్తున్నాను. ఎగ్స్ వేయించుకుంటా, బట్ ఎలా వేయించుకుంటానో చూడండి. సో ఇలా హాయి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకోవాలన్నమాట. లైక్ ఎట్లా అంటే ఆవాలు, సాయమినపప్పు, జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే అరుగుదల మంచిగా అవుతుంది. If in case gas problem ఉన్నా రాదు మెయిన్ అది. సో ఇలా పచ్చెనపప్పు ఇవన్నీ వేసుకొని రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి మంచిగా. సో వేసుకొని మంచిగా ఏం చేయాలంటే వాటిని లైక్ అన్నీ వేగిన తర్వాత ఆ పోపు వేగినాక ఇలాగ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. సో ఆ పోపు కూడా వేగినాక ఇలా ఆనియన్స్ వేసుకొని మిక్స్ చేసుకొని మంచిగా ఆనియన్స్ మగ్గేంత వరకు ఉండాలి. సో ఇలా మగ్గి ఆనియన్స్ మగ్గిపోయినాయి కదండి, అప్పుడు ఆ టైంలో టొమాటో వేసుకోవాలి. మనం ఏవైతే త్రీ టొమాటోస్ కట్ చేసుకున్నామో అవి ఎప్పుడైనా చూడండి కర్రీలోకి మంచిగా పండిన టొమాటోసే వేసుకోండి. సో ఇందాక నేను చెప్పాను కదా ఎగ్ ఎట్లా ఉడక I mean వేయించుతాను అనేది, ఇలా ప్యాన్ పెట్టేసి ప్యాన్ మీద వేయించేసాను. సో అలా వేయించిన తర్వాత ఇలా ప్యారలల్గా ఆ టొమాటోస్ కూడా మగ్గిన తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టు పసుపు, అలానే ఉప్పు మీరు తగినంత. సో ఇక్కడ నేను ఆలు ఎందుకు వేయాల్సి వచ్చిందంటేనండి, యాక్చువల్లీ ఉప్పు ఎక్కువైంది. సో ఆ ఆలుని తగ్గించడానికి నేను ఎక్కడో విన్నట్టున్నా, లైక్ I mean ఆ ఉప్పుని తగ్గించడానికి ఆలు వేస్తే బాగుంటుంది అని. సో అందుకు వేసానమాట. చిన్న చిన్న వీడియో డిస్టర్బెన్సెస్ ఏమనుకోమాకండి, ఇది ప్రతి వీడియోలో కామన్ అయిపోయింది ఏమో అనుకోమాకండి దయచేసి. సో అలా ఉప్పు ఇవన్నీ లైక్ టొమాటోస్ కూడా మగ్గిన తర్వాత ఒక లైక్ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత కారం వేసి మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసినాక ఇప్పుడు మనం ఏవైతే లైక్ వేయించుకున్నామో గుడ్లు, ఆ గుడ్లని అందులో వేయండి. చూపిస్తున్నట్టు మంచిగా గుడ్లు వేసి ఇలాగా లైక్ మిక్స్ చేసుకున్నాక అప్పుడు కొంచెం వాటర్ పోసినాక, ఈలోపు ఉప్పు ఎక్కువైంది అన్నాడు కదా, అసలు అయితే ఆ స్టేజ్లో దించాలి, బట్ ఉప్పు ఎక్కువైందని చెప్పి ఇలాగ వాటర్ పోసి ఇంకా ఆలు వేసి మేనేజ్ చేశాను అనమాట ఉప్పు తగ్గడానికి. కూర అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి.
టిప్ వర్కౌట్ అయింది. మీరు ఆయిల్ అంటే I mean water పోసుకున్నా కానీ మంచిగా ఉప్పు ఇదవుతుంది, బట్ ఆలు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అని చెప్పి వేసాను. ఈలోపు కొంచెం గరం మసాలా వేసిన తర్వాత ఇలా సర్వింగ్ ఆఫ్ చేసి ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో వెళ్ళే ముందు ఒక చిన్న సబ్స్క్రైబ్, లైక్, షేర్ అన్నీ చేసేయండి. Thank you అండి ఆల్. Bye, take care.